హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు అయితే నేను పాల పాయసం ప్రసాదంగా చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ పాయసం వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఒక తమ్ముడైతే అడిగాడు అనమాట. లాస్ట్ వీడియోలో నేను ఈ పాయసం చేశాను. ఒక తమ్ముడు కువైట్లో ఉంటాడు, చాలా ఇష్టం, ఒకసారి రెసిపీ చూపించక్క అని అడిగాడు. సో తన కోసం అయితే చూపిస్తున్నాను. ఒక కప్పు అయితే రైస్ తీసుకొని రెండు మూడు సార్లు కడిగి వాటర్ పోసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రైస్కి మూడు కప్పులు వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాగా మరి మరిగిన తర్వాతకి నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పాలని అయితే పెట్టుకొని బాగా చిక్కబడే వరకు పాలని మరిగించుకోవాలి. ఒక గిన్నె తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని బెల్లం, స్వీట్కి సరిపడే బెల్లం వేసుకొని కరిగించుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువగా తీసుకోండి బెల్లంని, లేదా షుగర్ కూడా యాడ్ చేయొచ్చు. ఈలోపు మనకి రైస్ అయితే దగ్గరగా పడిందండి. ఈ టైంలో చిక్కగా ఉన్న పాలని వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకొని ఇందులో పోసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టేసి బాగా కలుపుకొని అన్నం దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా అన్నం దగ్గరగా అయిన తర్వాతకి బెల్లం సిరప్ ఉంటుంది కదా, టీ స్ట్రైనర్తోని వడకట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఇసుక రాళ్ళు రాకుండా ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది ఈ విధంగా చేయడం వల్ల. సో ఫైనల్గా దంచిపెట్టుకున్న ఇలాచీ పౌడర్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేదైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. బట్ ప్రసాదంగా కాబట్టి సాల్ట్ వేయలేదండి. ఈ విధంగా ప్రసాదం అయితే పెట్టేసుకొని మేమైతే తినేసాము. ఎంతో టేస్టీ అయిన పాల పాయసం అయితే రెడీ అయిపోయింది. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ప్రసాదంగా, కానీ మన ఇంట్లో తినడానికైనా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.